అన్న
అప్పుడు ఫస్ట్ జాతి అనేది మంచిగా చూసుకోవాలి, పాలు అనేది మంచిగా చూసుకోవాలి.
ఓకే,
సిక్స్ సిక్స్ లీటర్స్ అని చెప్తారు కానీ మనం యావరేజ్ పెట్టుకునేది ఫైవ్ లీటర్స్.
Five five litres.
ఇప్పుడు పుట్టిన దూడకు మళ్ళీ అది పెరిగే కొద్దికి కొన్ని ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అలా మందులు ఇచ్చేది ఉంటుంది. ఎంత కొట్టేస్తారు. ఇంకొకటి షెడ్ కట్టేటప్పుడు హైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
అందరికి నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం గణాపూర్లో ఉన్నాము, సంగారెడ్డి డిస్టిక్. అన్న నమస్తేనే.
అన్న నమస్తే అన్న,
ఒక్కసారి మన లొకేషన్ ఒకసారి చెప్పండి అన్న, అందరికి తెలిసిన విషయమే
మన మన రైతు మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. Welcome to S S dairy farm.
అన్న.
ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదండి మీరు, మన దగ్గర ఉన్న గేదెలు ఆవులు ఇవైతే మనము బయట కట్టినాము. ఎందుకు కట్టినామంటే కొంచెం మనకు చలికాలం ఉంది కదా, అయితే మనం ఒక రోజు అట్లయితే ఒక రోజు ఇట్లా బయట కట్టేస్తాం ఎండకు.
అవును, ఓకే
మనకు మొత్తం పాలు తీసేసిన తర్వాత మనకు కొంచెం వీటికి బయట కట్టేసి కొంచెం ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ గురించి మీరు చూడొచ్చు. మొత్తం గేదెలు ఏంటంటే ఇట్లా మనకు చలికాలం ఉన్నప్పుడు ఇట్లా చూసుకోవాలి, డీ విటమిన్ దొరుకుతుంది.
ఓకే,
కొన్ని షెడ్లలో ఏమవుతుందంటే అస్సలు ఎండ రానే రాదు.
అవును,
ఓకే, అలా ఉన్నప్పుడు మనం ఇట్లా కొంచెం బయట కట్టుకుంటే డి విటమిన్ కూడా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన గేదెలు అనేటివి చాలా హెల్తీగా ఉంటాయి.
ఓకే,
వ్యాక్సినేషన్ అనేది కరెక్ట్ టైంకి చేయించుకోవాలన్న, మనది ఫుట్ ఫుట్ అండ్ మౌత్ది ఏదైనా. లేకపోతే ఈ టైంలో ఏమవుతుందంటే సర్రా అని ఒక వ్యాధి కూడా వస్తుంది.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఇవి ఎక్కువ బయట లోపలే ఉండడం వల్ల దీని స్కిన్ అనేది బ్లాక్గా వెళ్ళిపోయి కొంచెం వైట్ ఇట్లా చూడండి మీరు, కొంచెం ఇట్లా మారుతుంటుంది.
ఓకే ఓకే,
అలా అని బయట కట్టుకొని మనకు మంచిగా కొంచెం నూనె గిన్నె ఏదైనా ఉంటే వా వేసేసి కట్టేయాలి.
ఓకే,
ఖోలో బేటా ఖోలో బోల్ మన బుల్స్ ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు మనకు చూడొచ్చు మ్యాట్లు అంటే ఇక్కడ అన్న ఇప్పుడు నేను కొంచెం
ఓకే అన్న. ఇప్పుడైతే మనం ఎస్ఎస్ డైరీ ఫామ్లో ఉన్నాం. ప్రజెంట్ అయితే వీళ్ళ బఫెలోస్ గత నాలుగు నాలుగు సంవత్సరాలు అన్న ఇవి తీసుకొని నాలుగు సంవత్సరాల నుంచి
చూడొచ్చు. అవునన్న, ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మనం డైరీ చేస్తున్నాం. మనం two two and half years నుంచి అసలు నేను గేదెలే తీసుకురావడం లేదు.
ఇవే గేదెలు అప్పటి నుంచి.
ఇవే దాన్ని అది ఇది మా దగ్గర పుట్టిన పిల్ల, ఇది కూడా నా దగ్గరది పది పదిహేను నావే నాకు వచ్చేసినాయి.
ఓకే
దూడలు అనేటివి నేను ఎట్లా మేనేజ్ చేస్తా అంటే వీటికి వచ్చిన దూడలని వాటిని మంచిగా చూసుకుంటా.
ఓకే
చూడొచ్చు నేను దూడల గురించి కూడా మంచిగా ఇట్లా చిన్నగా కట్టిన షెడ్ సపరేట్.
ఓకే, సపరేట్ వాటికి. ఓకే ఓకే
వీటికి ఏమంటే ఏం లేదన్న, టైంకి కాల్షియం ఇచ్చుకుంటా, మంచి పాలు తాపుకుంటా, మంచిగా చూసుకుంటే ఈ గే ఈ పిల్లలు అన్నీ రెడీ అవుతాయి.
ఓకే
ఈ రెడీ అయిన పిల్లలు మొత్తం మనకు అక్కడ అక్కడ మనం ఆ షెడ్లో కట్టేసినాం.
ఓకే
ఇప్పుడు వదులుతాం, మొత్తం అవి మేయడానికి పోతాయి.
ఓకే ఓకే,
మిల్కింగ్ ఇచ్చేటివి ఇంకొకటి గాబన్ గాబన్ ఇచ్చే గాబను మిల్కింగ్ ఇచ్చేటివి మొత్తం మన దగ్గర ఉంటాయి. గాబన్లు కూడా బయటికి పోతాయి.
బయటికి పోతాయి,
మిల్కింగ్ ఇచ్చేయడానికి రాకు ఈని ఈనడానికి ఒక నెల ఉంది, ఫిఫ్టీన్ డేస్ ఉంటే మన షెడ్లో కడతాం.
షెడ్లో కడతాం. ఓకే
కట్టేసి మొత్తం మేనేజ్ చేస్తాం. ఇదిరా సురేందర్ భాయ్,
చూసుకోవచ్చు మనం ఇక్కడైతే buffaloes ఎస్ఎల్ dairyfarm ఇక్కడ కూడా buffaloes ఉన్నాయి చూసుకోవచ్చు.
ఇప్పుడు కూడా ఇక్కడ కూడా చూడొచ్చు అండి మీరు. మొత్తం ఇక్కడ మనం బయట మొత్తం కట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే అన్న, గేదెలు తీసుకునేటప్పుడు ఫస్ట్ జాతి అనేది మంచిగా చూసుకోవాలి, పాలు అనేది మంచిగా చూసుకోవాలి.
అన్న అన్న ఓకే
మంచిగా చూసుకున్న తర్వాత మీ వర్కర్స్ సహకారం చాలా మంచిగా ఉండాలి. ఎదురా ఇది ఈయన మా సురేందర్ భాయ్ అంటే ఈయన ఏంటంటే వీళ్ళు మంచిగా చూసుకొని ఇట్లా ఇప్పుడు ఎండ వస్తుంది ఇట్లా కట్టుకోవాలని వీళ్ళకి కూడా ఉండాలి, మంచిగా చూసుకుంటారు.
ఓకే
మనం చూడండి ఇవన్నీ ఇట్లా మేనేజ్ చేసుకుంటాం. వన్ బై డే మనం ఒక్కసారి చెప్తే మనకు మంచిగా కట్టుకుంటారు. బీహార్ బీహార్ వాళ్ళు చాలా మంచిగా చాలా మంచిగా వర్క్ చేస్తారు.
ఓకే
ఇలా నేను ఇలా కూడా కట్టేసిన అండి, ఎందుకంటే మనకి ఇప్పుడు చలికాలం ఉంది కదా, ఎక్కువ చలి ఉన్నప్పుడు ఈవినింగ్ మేము మొత్తం వదిలేస్తాం, కిందకు వదిలేసి మార్నింగ్ ఉన్నప్పుడు పైన కట్టేస్తాం.
అవునవును ఈ పరదాలు కిందకి దించేస్తారు వదిలేస్తారు. ఓకే ఓకే
మ్యాట్లు కూడా వేసినాం. మ్యాట్లు చాలా ఇంపార్టెంట్ గేదెలకి, ఆవులకి. ఆవులకి అయితే చాలా మోస్ట్ ప్రాబబ్లీ, ఎందుకంటే వీళ్ళ కాళ్ళకు గట్టికలు అవి ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ గట్టిగా ఉంటాయి.
మోస్ట్ అవునవును.
మీరు చూడొచ్చు ఆవు ఇట్లా హెల్తీగా ఉండాలి. ఎందుకంటే
అన్న అన్ని గే ఎన్ని గేదెలు ఉన్నాయని అందాదా ఇప్పుడు ఫామ్లో?
నా దగ్గర సెవెంటీ ఉంటాయి అన్న, నా దగ్గర ఫార్టీ మిల్కింగ్ ఉన్నాయి.
సెవెంటీ. ఓకే ఓకే మిగతా
బయట బయటకు వెళ్తాను నేను, అది కూడా చూపిస్తాను మీకు. ఖోలో బోలో పూరా ఖోలో బోలో జాओ నిరాళమా జాకే సాత్ దేగో పూరా ఏక్ సాత్ ఖోలో రావచ్చు అన్న.
ఓకే అన్న
ఇట్లా వదలండి, ఇది వదలండి సార్. చూడవచ్చు అన్న. ఈ ఈ పిల్లలు అనేటివి మనకు చాలా ఇంపార్టెంట్.
అన్న
ఈ పిల్లల గ్రోత్ ఎలా ఉంది అనేది మనం చక్కగా చూసుకోవాలి.
అవి ఎన్ని నెలలు ఉంటాయి అందాదా ఇవి?
ఇవి మనకు అవి జస్ట్ వన్ మంత్ పిల్లలు అన్న, one ఇయర్లో మనకు మొత్తం డెవలప్ అయిపోతుంది.
అంతేనా? ఓకే okay ఓకే ఓకే
చలో చలో. ఇంకొకటి వీటికి కరెక్ట్ టైంకి వ్యాక్సినేషన్ చేపియాలన్న.
ఓకే ఎట్లా ఉంటుందన్న వ్యాక్సినేషన్ ప్రాసెస్?
వ్యాక్సినేషన్ అంటే మనకు ఇక మనకు గవర్నమెంట్కి వెళ్ళి వస్తుంది అన్న వ్యాక్సినేషను, టైంకి వాళ్ళు తెచ్చిస్తారు.
ఓకే ఓకే
మన నట్ల మందు అవి అవి అన్నీ మొత్తము మన మన జీతకాలు అనేది మన కరెక్ట్గా ఉండాలన్న.
ఓకే ఓకే
ఈయన వచ్చేసి మన దగ్గర మంచిగా చాలా బాగా చూసుకుంటాడు.
ఓకే
అలా మనిషికి పట్టుదల ఉండాలి, మేకల్ని బట్టి అన్నీ బట్టి పట్టుదల ఉంటే ఈ పిల్లలు ఏవైతే ఉంటాయి కదా, ఇవి ఒకసారి పుర్రు కొట్టినా ఏదైనా కొట్టినా ఎమోషన్స్ కలిగినా కూడా వీటికి అప్పటికప్పుడే పిల్లలే మనకు మొత్తం డెవలప్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా మనకు వన్ ఇయర్లో మన చేతికి వచ్చేస్తుంది.
ఓకే చిన్న చిన్న వ్యాక్సినేషన్.
ఇవన్నీ మనకు మంచిగా మనం దగ్గరుండి మళ్ళీ డైలీ చెక్ చేసుకోవాలి.
ఓకే
పొద్దున్న వెళ్ళినప్పుడు సాయంత్రం వచ్చేటప్పుడు ఎవరికైనా కాళ్ళకి దెబ్బ ఉందా, నడుస్తున్నాయా నడుస్తలేవా అనేటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే ఓకే
ఇవి ఏవైతే ఉన్నాయి కదా, ఇవి మొత్తం మనకు బయట మేయడానికి పోతాయి. ఇవి గాబను, ఇవి ఈ ఆవులు వచ్చేటివి మన మొత్తం మన దగ్గర ఉన్నవి చూస్తున్నారు కదా అన్న.
మేయడానికి వెళ్తున్నాయి. ఓకే ఓకే
ఇవన్నీ మన దగ్గర డెవలప్ అయిన పిల్లలు. ఇవ్వండి, ఈ పిల్ల ఉంది కదా, మీరు రండి ఇక్కడ బయట రండి రండి. ఇది మనకు తెచ్చిన ఆవు.
అన్నీ కూడా గిర్రావులు.
అవును, వీళ్ళ పిల్లలు మనం డెవలప్ చేసుకుంటాం,
ఓకే
దాని పిల్లనే ఇది.
ఓకే దీని పిల్ల
చలో ఆరే బాగా రకాలు చలో చలో.
చలో హడో, చలో చలో ఓ చలో छोटा గేట్ మనగా నిరాలా. ఇవి మన దగ్గర ఉన్నవి, ఇది మన దగ్గర పుట్టి పెరిగింది.
Okay okay.
Okay, ఈ పెద్ద గేదెలు వీటికి ఏంటంటే మంచిగా వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు మంచిగా చూసుకోవాలన్న. వీళ్ళ సన్నులు అవి మంచిగా ఉన్నాయా లేవా అనేటివి ఇవి మేయడానికి.
ఓకే, ఇప్పుడు మేయడానికి వెళ్ళిపోతున్నాయి అనేవి.
ఇది మన నార్మల్, ఇది మన నార్మల్ది.
ఓకే ఓకే
ఓకే, ఇవి మంచిగా డెవలప్మెంట్ ఎట్లయితున్నాయి అనేది వీటికి కూడా మంచి వ్యాక్సినేషన్ ఇచ్చుకుంటా.
ఓకే.
అగోంది, ఇది మన ఆడదూడ.
ఇవన్నీ ఇప్పుడు మీ తో మీ తోటలో పుట్టినాయి ఇవన్నీ.
అవును, అవి కాదు, నేను కొన్ని తెచ్చినప్పుడు కూడా అన్నీ మంచిగా డెవలప్ చేసుకుంటా.
ఓకే.
అగోండి, ఇది మన hf
ఓకే. అన్నీ మేల్ బుల్ బుల్స్ కూడా డెవలప్ చేస్తారు.
మేల్, ఇది ఫీమేల్ కూడా ఉంటుంది. ఈ పిల్లలు అన్నీ, ఇవి పిల్లలు గాబన్లు అవన్నీ ఇవి మొత్తం మన దగ్గర ఇప్పుడు బయటికి వెళ్తాయి మేయడానికి.
Okay okay.
అది వచ్చేసి మనకు కాంక్రేజ్, ఇది మన బుల్, పెద్ద బుల్,
Okay, Gir bull.
Gir bull.
Okay, ఎన్ని ఇయర్స్ ఉంటుంది అనేది?
చాలా చాలా మరి మనకు two years two and half years ఇప్పుడు అది డెవలప్ అయిపోయింది.
Two years.
దాని హైట్ చూడండి అన్న ఎట్లా ఉంది.
అవునవునవును.
అగోండి. ఇంకొకటి మన దగ్గర ఇట్లా కొట్టుడు బిట్టుడు మనం ఎట్లా దాన్ని ఎట్లా వేసుకుంటామో ఇవి మొత్తం వెళ్తాయి. ఇప్పుడు మంచిగా వెళ్ళి మేసేసి వస్తాయి. ఇప్పుడు అక్కడే మనం యాక్చువల్లీ మన బుల్ కూడా వాటితోనే వెళ్తుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు కొంచెం ఏంటంటే జర ఇంటిలో అది వెయిట్ తగ్గిపోయింది, మనం స్టాక్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు టైం టు టైం మన గడ్డి అనేది ఇప్పుడు ఈ షెడ్లు ఉండే, ఈ బయట ఏవైతే మేస్తున్నాయి కదా ఇంకా ఎక్కువ ఉండే, అవి కొన్ని ఆవులు కొంచెం ఇచ్చుకుని ఇట్లా మంచిగా ఇట్లా షెడ్ కిందనే మనకి ఇది కుల్ల ఉన్నాయని కొట్టి పెట్టుకున్నా.
ఓకే. ఓకే.
అక్కడ కూడా గడ్డి. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలంలో ఇవి వీటికైతే ఉట్టిగా వదలాలి, వదిలేసి వచ్చిన తర్వాత ఇట్లా పెట్టాలి.
ఓకే.
ఇట్లా నీళ్ళు కూడా వస్తాం.
ఓకే.
ఇది కాకుండా ఇప్పుడు డైలీ
డైలీ దీంట్లో కూడా వాటర్
వాటర్ డైలీ క్లీనింగ్ చేసేటప్పుడు వాటర్ పోసేస్తాం. ఏదైనా వీక్ అయిపోయిందా బయటికి వెళ్తా లేదా దాన్ని ఇట్లా కట్టుకోవాలి.
కట్టుకోవాలి. ఓకే.
కట్టుకొని దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. షెడ్ అనేది డైలీ క్లీనింగ్ ఉండాలి.
ఓకే.
ఈవినింగ్ వచ్చేదాకా ఈ పెండ అనేది వేరే అబ్బాయి గుంజేస్తాడు.
ఆహాహా.
ఎవ్రీడే వీటికి మనం ఒకసారి చూసుకున్నాం అనుకోండి చాలు. ఆవులు ఏవైతే గా గాబున్నాయో వాటికి అన్నిటికీ మ్యాట్లు వేసి పడేస్తాం.
ఓకే.
ఇప్పుడు పిల్లలు ఉన్నాయి, ఇవి కూడా తల్లి పాలు తాగేస్తుంది అనుకుంటే వీటికి కట్టుకొని వీటికి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
వెనకాల మీరు ఇక్కడ రావచ్చు, ఇట్లా రండి. ఇవి మొత్తం మనం కడిగింది చేసింది కొంచెం ఇది హైట్ చేసి కట్టుకున్నాం. ఈ వాటర్ అనేది మొత్తం ఇక్కడ నుంచి వెళ్ళి మన గడ్డికి వెళ్ళిపోతుంది.
ఓకే.
మనం సపరేట్గా పెట్టే అవసరం లేదు.
ఓకే.
ఈ వాటర్తోనే ఇది మొత్తం డెవలప్ అయిపోతుంది. మనకు ఎవ్రీ ఫార్టీ డేస్కి థర్టీ డేస్కి మొత్తం వచ్చేస్తుంటుంది.
ఏ జాతి అనేది గ్రాస్?
ఇది నేనైతే ఇప్పుడు ఇది వెనకాల మొత్తం మనకు సూపర్ నేపియర్ ఉందన్న.
Super Napier. Okay.
ఇది పారాగ్రాస్ అని చెప్తారు.
Okay okay
ఇది ఏంటంటే తొందరగా వస్తుంది, ఇది కడుపు సాఫ్ అవ్వడానికి ఉంటుంది.
okay
మనం అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ తెలియక వేసుకున్నాం. ఇది కూడా ఒక్కొక్కసారి మనకి ఏమవుతుంది, వర్క్ వర్క్ అవుతుంది.
okay
అది ఇది మొత్తం మనం కొట్టేసి పెట్టేస్తూ ఉంటాం. ఇప్పుడు dairyfarm అంటే గడ్డి అనేది చాలా ఇంపార్టెంట్ అన్న.
ఓకే
గడ్డి అనేది మన దగ్గర సూపర్ నేపియర్ మనం dairyfarm వేసుకోక ముందు గడ్డి వేసుకోవాలి.
ఓకే
dairyfarm వేసుకోక ముందు మనం సేల్స్ పాలు ఎక్కడ అమ్ముకోవాలనేది మనం చూసుకోవాలి.
ఓకే
బాతులు కూడా ఇట్లా డెవలప్ అవుతూ ఉంటాయి. మేమైతే ఎట్లా పొదుగు పెడతానేమో, గుడ్లు అనేది ఇక్కడ లోకల్లో వచ్చిన వాళ్ళకి వాళ్ళకి అమ్మేస్తున్నాము.
ఓకే
అంటే ఇప్పుడు ఇది చలికాలం ఉంది కదా అని మొత్తం బయట ఇట్లా కట్టడం జరిగింది.
బయట కట్టేసి. ఓకే.
ఈ గడ్డి కూడా మీరు చూడొచ్చు, ఇక్కడ రండి. సూపర్ నేపియరు ఇది బయట మనకు వెంచర్లు లేస్తుంది కదా ఉత్తి గడ్డి, ఇవి ఏవైతే వెళ్ళి బయట మేస్తాయో ఆ గడ్డి అక్కడ మన సూపర్ నేపియర్ మనం కొట్టుకొని ఉంచుకున్నాం చూడండి.
అవునా? షాప్ కట్టు కొట్టేస్తారు.
అవును, chaff cutter, Sardar chaff cutter machine ఉంది, దాంట్లో కొట్టేసి మనం మొత్తం ఉంచుకుంటాము.
okay ఓకే.
ఇది మనం ఫస్ట్ తెచ్చిన గేదె అన్న, ఇది ఫస్ట్ ఫస్ట్ గేదె ఇది.
ఇది మొదటి ఫస్ట్. ఓకే.
ఇప్పుడు మనం దీని కండిషన్ అది ఎట్లా ఉంచుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది మన చేతిలో ఉంటుంది. ఫస్ట్ తెచ్చినా కూడా ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ ముందు తెచ్చిన ఇది మనకు ఇది ఇప్పుడు ఫోర్ ఇది ఈనింది.
అప్పుడు ఎంత పెట్టి తెచ్చినా ఇది అందాదా?
ఇది ఫోర్ టైం కూడా మనకు అంటే మీకు గేదె అనేది కంపల్సరీ కన్సీవ్ అవుతుందా అవుతలేదా అనేది జాగ్రత్త తీసుకునేది మనది.
ఎన్నో ఎన్ని ఎన్ని ఈతలు ఎన్నిందన్న మన ఫామ్లో?
మన మన దగ్గర వచ్చి ఫోర్ ఫస్ట్ వచ్చినప్పుడు ఒక ఈతతో వచ్చింది, నా దగ్గర ఫోర్ ఈనింది.
నాలుగు ఈతలు ఎన్నింది. నాలుగు ఎనిమిది. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుందన్న అందాదా
దీని పిల్ల ఇప్పుడు మనకు ఇది ఫైవ్ లీటర్స్ ఇస్తుంది అన్న.
పూటకి?
అవును, పూటకు five litres, ten six six litres అని చెప్తారు, కానీ మనం యావరేజ్ పెట్టుకునేది ఫైవ్ లీటర్స్.
Five litre five five litres.
లైన్లో మొత్తం నాకు పది పది గేదెలు నేను కడతా, నాకు యాభై యాభై లీటర్లు రావాలి.
Okay
లేకపోతే మనం ఏం చేస్తాం, దానికి నూనె గిన్నె ఏవేవి కావాల్సిన పోషకాలు అవన్నీ చూసుకుంటాం.
ఓకే.
ఇది కొంచెం వర్క్ ఉంటుంది, ఇది ఎప్పుడవుతుంది మనం చెప్తే పనులు చేస్తారు, వదిలేస్తే మనం కట్టేసినామా, పైసలు ఉన్నాయా, కొనేసినామా, వదిలేసినామా కాదు.
అవును.
ఇట్లా మనం కట్టించినాం, మళ్ళీ లోపల తీసుకెళ్ళి ఒక రెండు గంటల తర్వాత కట్టేసి మళ్ళీ కడిగేసి దాన గీన. ఇది మన బుల్.
Bull. Okay.
ఈ బుల్ కూడా ఏమిటంటే స్టార్టింగ్ తెచ్చింది జర చేంజ్ చేయాలి, ఎవ్రీ త్రీ ఇయర్స్కి బుల్ చేంజ్ చేసేయాలి.
చేంజ్ చేసేయాలి. ఓకే
ఇప్పుడు ఇది మనకి ఏదైతే ఉంది కదా, ఇది కొంచెం బయట, ఇది కూడా బయటకు వెళ్తుంది.
ఓకే
బయటికి వెళ్ళి మొత్తం దీని కండిషన్ ఇప్పుడు మొత్తం డౌన్ అయిందని మళ్ళీ కట్టేసినాం.
ఓకే ఓకే
ఇప్పుడు ఒక one month one and half two మంత్స్లో ఇది మళ్ళీ షేర్ అయిపోతుంది.
షే ఓకే. ఎన్ని ఇయర్స్ అన్న ఇది బుల్?
ఇది కూడా మనకి ఇప్పుడు four years four years five years ఇది ఉంటుంది.
Four years. Okay
తెచ్చినప్పుడు మనకు two and half years three years తెచ్చుకున్నాము.
ఓకే. అన్న ఈ బుల్తోనే క్రాసింగ్ మనం ఒకే.
ఇది హెల్దీగా అవుతుంది మనం మొత్తం.
ఓకే
దీ దీని ఇంకొకటి దీన్ని మేము చూపించలేదు, దీని పిల్లనే నాకు మంచిగా డెవలప్ అయిపోయింది చాలా, అది మంచిగా.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ అది ఉంటుంది అని దీన్ని తీయలేదు నేను. కావాలి ఇప్పుడు వచ్చినప్పుడు ఇది ఖాళీ తిని ఉండనని దీన్ని వదిలేసిన.
అన్న నా ఎక్కువ పాలు ఇచ్చే గేదె ఎన్ని పాలు ఇస్తుందన్న మన ఫామ్లో?
మన దగ్గర
ఎక్కువ పాలు ఇచ్చేది ఎయిట్ ఎయిట్ లీటర్ సిక్స్టీన్
మన దగ్గర ఎయిట్ ఎయిట్ లీటర్స్ ఇస్తుంది అన్న. మన దగ్గర సిక్స్ లీటర్స్ కింద పాలు ఉండొద్దు.
ఉండదు. ఓకే.
యావరేజ్ నేను ఫైవ్ లీటర్స్ పడతా. యావరేజ్ ఫైవ్ లీటర్స్ అంటే దీంట్లో కొన్ని గాబు ఉంటాయి, కొన్ని గాబు ఉండవు.
అవును.
గాబు ఉన్నవి కూడా లోపల కడతారు. నాకు యావరేజ్గా ఫైవ్ లీటర్స్ రావాలి.
Right. Okay.
Six six litres మనకు పాలు ఇవ్వకపోతే గేదెలు తీసేయాలి. ఫస్ట్ ఎన్నుకునేటప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అందరితో తప్పులేదు. ఇప్పుడు ఇది నా దగ్గర ఎన్నింది, ఇది ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ది.
ఓకే.
ఇది కొంచెం తక్కువ ఇస్తుంది, త్రీ అండ్ హాఫ్ ఫోర్ అట్లా ఇస్తుంది. దీన్ని ఎట్లా డెవలప్ చేసుకోవాలి, దాన్ని మన చేతులతో మంచిగా దానికి మంచిగా, అది కూడా నా దగ్గర ఈనింది, చాలా దాంట్లో వెళ్ళినాయి.
ఓకే.
దీంట్లో కూడా ఫోర్ ఫైవ్ ఉన్నాయి, అక్కడ కూడా మీరు చూడలేరు చూడలేరు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ అన్న వీటితో సహా మందులు అనేటివి అగోండి.
ఓకే. ఓకే అన్నా.
ఇప్పుడు ఇప్పుడు బయట తెచ్చి కట్టినామా, అగోండి ఇట్లా పెట్టుకుంది. మ్యాట్లు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు షెడ్లో ఉన్నా కూడా ఏమవ్వదు, ఇట్లా గోమర్లు ఏం రావు. ఇట్లా బయట తిరుగుతాయి కదా, అవన్నీ వచ్చి నేను మ్యాట్లు వేస్తే అవన్నిటికీ సెల్ఫ్ మంచిగా ఉంటుంది.
అవునవును. ఓకే.
ఇది మనకు milk మేనేజ్మెంట్ రూమ్ అన్న.
ఓకే.
ఓకే, ఇప్పుడు మీరు మందులు చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన మందులు మన దగ్గర రెడీ ఉండాలి ఎప్పుడు.
ఓకే. ఎప్పటికీ.
మనకు మనం ఎప్పుడంటే అప్పుడు వెళ్ళి తేవడానికి అట్లా ఉండొద్దు.
ఓకే.
బెలామిల్ కొన్ని నాలుగైదు ఉంటాయి, అవైతే కంపల్సరీ ఉండాలి. మ్యాఫెక్స్ అనేది ఇది ఎగ్జాఫర్ అనేది ఏమవుతుంది అంటే ఇప్పుడు గేదె ఈన తర్వాత మాయ వేయకపోతే మాయ వేయకపోతే గేదె ఖరాబ్ అయిపోతుంది.
ఓకే.
వేయంగానే ఫస్ట్ మనం ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకుంటా మనం చేసుకుంటా చూసుకుంటే అన్నీ మనకు మంచిగా అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే హిమాలయ హిమాలయ బతీసా అని అవి కొన్ని ఉంటాయి, అవన్నీ తెచ్చుకొని మ్యాఫెక్స్ మ్యాఫెక్స్ అనేది కంపల్సరీ పెట్టాలి. ఏవి ఇవి కాల్షియంవి అవి. ఇది ఒక్కొక్కసారి మనకు గుడ్లమాయ తీస్తుంది అనుకోండి, ఇది కొట్టాలి మనకు.
ఓకే.
కొన్ని అన్నీ కావాల్సినవి అన్నీ రెడీ ఉంచుకోవాలి.
అన్ని మెడిసిన్స్ అయితే ముందు పెట్టుకోవాలి.
ఇంకొకటి అవును, ఇది రాబడా ఈ అబ్బాయి మాకు మొత్తం హోమ్ డెలివరీలు చేస్తాడు.
ఓకే.
ఓకే, ఈయన హోమ్ డెలివరీ అవును ఇంటింటికి వెళ్ళి చూస్తాడు.
ఇంటికి తిరిగి వస్తాడు.
ఇక్కడ మొత్తం ఇట్లా నీట్నెస్ అనేది ఇప్పుడు మన పని అయిపోయిందా, పాలు వేసేసినామా ఇట్లా మంచిగా కడిగేసి పెట్టుకోవాలి, మొత్తం పెట్టుకోవాలి.
కడిగేసి పెడతా. ఓకే.
ఫ్రిడ్జ్ అనేది ఎప్పుడైనా పాలు మిలిగితే ఫ్రిడ్జ్ మనకు కావాల్సినవన్నీ సెటప్ చేసుకొని ఇలా మా dairyfarm ఉంటాయి. ఇక్కడ లోకల్లో మనం పాలు వేసేటివి ఇట్లా కట్ కట్టే చేసుకుంటాం.
ఓకే. ఓకే.
ఈ అబ్బాయి చూసుకుంటాడు.
ఓకే.
ఇక మనకు కావాల్సినవి అన్నీ ఇక్కడ మనం లెక్కలు లెక్కలు చూసుకుంటా. నేను మొత్తం కెమెరాలు బిగించేసిన, మనకు నేను బయట ఉన్నా కూడా చూసుకుంటారు.
ఓకే. ఏడికాడికి.
కానీ వర్కింగ్ చేసే అబ్బాయిలు మన దగ్గర చాలా మంచిగా ఉండాలి. ఈయనకు మనం చెప్పే అవసరం లేదు, లేవంగానే మొత్తం telugu రాకున్నా కూడా కస్టమర్ని అర్థం చేసుకొని పొద్దున లేవంగానే మంచిగా పాలు వేసుకొని ఇట్లా నీట్నెస్ అనేది ఎప్పుడు నీట్గా ఉందనుకోండి చూసుకోవాలి.
ఓకే.
ఇది మనకు మిల్కింగ్ మిషన్, బయట నుంచి milk వచ్చింది మనం చెక్ చేస్తాం.
ఓకే.
చెక్ చేసుకుంటే ఇప్పుడు ఈ అన్న బెల్లం అనేది ఈ నూనె అనేది నల్ల బెల్లం దొరుకుతుంది, నేను మొన్న వెళ్ళి తీసుకురాలేదు. ఈ కచ్చిగని ఇవి అంటే ఆవాల నూనె, ఇది కనబడుతుంది కదా, ఇది హాఫ్ కేజీ, ఇది హాఫ్ కేజీ బెల్లం.
నేను ఓకే కనబడుతుందా? బెల్లం.
మన నెలకు ఒక్కసారి ఇచ్చుకున్న, ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి ఇచ్చిన గేదెకు చాలా మంచిది.
ఓకే
మనం కాల్షియం గిల్షియం ప్రత్యేకంగా పెట్టే అవసరం లేదు.
ఓకే
ఇవి ఇచ్చుకుంటూ పోతే ఆవులకైనా గేదెలకైనా చాలా మంచిగా
నెలకు ఒక వన్స్.
నెలకు ఒక్కసారి అయినా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి. దూడలకి చూసుకునేది ఒకటే, దూడలకి ఏంటంటే మనకు కరెక్ట్గా ఇది కరెక్ట్గా మనం దాటికి డివార్మింగ్ చేసుకోవాలి. నట్ల మందు అనేది ఖచ్చితంగా మంచిగా ఇచ్చుకుంటా అవి చూసుకుంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇవి చర్మానికి హెయిర్ అదేది వెళ్తుంటుంది.
అవును.
దానికి కావాల్సిన టీకాలు సిక్స్ మంత్స్కి ఒకసారి ఇచ్చుకున్నాం అనుకోండి చాలు. అంటే ఇప్పుడు పుట్టిన దూడకు మళ్ళీ అది పెరిగే కొద్దికి కొన్ని ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అలా మందులు ఇచ్చేది ఉంటుంది. ఎందుకంటే ఈ పాలు తాగుతాయి కదా, లోపల పురుగులు ఉన్నవి అంటే అర్లీగా కూడా ఇప్పుడు గడ్డి వేసేటప్పుడు కూడా వాటికి అలవాటు చేసుకుంటూ పోవాలి. మనం డెవలప్ చేసుకొని మన ఫామ్లో ఉంచుకోవాలనుకున్నాం అనుకో, కొన్ని ఒక one month one and half తర్వాత దానికి మెల్లమెల్లగా మేత అలవాటు చేసుకుంటా అమ్మ పా అచ్చా పాలు ఇచ్చేటప్పుడు కూడా ఇప్పుడు నేను అమ్ముకోవాల్సిందే అట్లా ఇట్లా అని దాన్ని కూడా అట్లా చేయొద్దు.
ఓకే ఓకే
నేను వన్ ఒక్క థన్ అనేది దానికి వదిలేయాలి.
వదిలేయాలి.
మనకు అది నాలుగు లీటర్ ఇచ్చినా పర్వాలేదు, డెవలప్ చేసు దూడని డెవలప్ చేసుకోవాలంటే ఆ తల్లి పాలు ఎంత తాగితే అంత మంచిది.
అవును. దూడ దూడ డెవలప్ కావాలంటే ఓకే.
ఈ తాళ్ళు ఏవైతే మనం కట్టినాం కదా, haryana తాళ్ళు ఎక్కడైనా దొరికితే తీసుకోవాలి.
అవునా?
వీటికి మొక్కులు, ఇది తోకలు, ఈ కాళ్ళు గట్కలు, సన్నులు కరెక్ట్గా చూసుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక సన్ను పోయింది, ఇప్పుడు పోయిందంటే ఇది కథం, పాలు మొత్తం అన్నీ మనకు సన్నులు కరెక్ట్గా ఉంటున్నాయా ఉంటలేవా, ఏదైనా ప్రాబ్లం అయితే అప్పుడుదప్పుడు చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అప్పుడుదప్పుడు మనం దానికి కావాల్సినవి పెట్టి జాగ్రత్త పడాలంటే మ్యాట్లు వేసుకోవాలి. ఇది హెల్త్ కండిషన్ ఉంది, ఆ సన్నులు గిన్నులు తినడానికి ఉన్నది.
ఓకే. ఇది తినడానికి ఉందానా?
ఇప్పుడు ఇది అవును, ఇప్పుడు ఇది ఇట్లా మనకి ఇట్లా ఉండడానికి కారణం కరెక్ట్ మేత ఇచ్చుకుంటా, కరెక్ట్ దాన్ని చూసుకుంటా, బయట నుంచి వచ్చినా కూడా ఇప్పుడు కొంతమంది అలాగ కడతారు.
ఓకే.
ఇవి మనకు గాడీలు అనేటివి కూడా ఎప్పుడు మనం కట్టేటప్పుడు ఇట్లా సింగిల్గా కట్టుకోవాలి.
ఓకే.
దానికి కావాల్సింది మనం దగ్గర ఉండి దానికి కావాల్సిన పాలు అనేది దానా అనేది నీళ్ళు. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదన్న, ఇప్పుడు వీళ్ళు సాయంత్రం ఏం చేస్తారు, నిన్న నీళ్ళు పెట్టినారు అనుకోండి, నీళ్ళు పెట్టినప్పుడు ఇది సాఫ్ అయిపోతుంది.
ఓకే.
సాఫ్ అయిపోయిన తర్వాత దీంట్లో అవి పురుగులు గిరుగులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ దాని నీళ్ళు తాపిన తర్వాత అంటే ఏదైనా ఉంటే కూడా మిస్ మేనేజ్ మిస్ మేనేజ్మెంట్ అవ్వదు.
ఇట్లా ఇప్పుడు మనకు మేకలు ఉన్నాయి కదా, ఈ మేకల షెడ్ మొత్తం కట్టేస్తారు. ఇంకొకటి షెడ్ కట్టేటప్పుడు హైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది.
ఓకే.
ఇది ఎంత తీసుకోవాలో అంత తీసుకోవాలి. మనం ఫ్యాన్ అదాలో కూడా మనం ఫ్యాన్లు కూడా బిగించేసినాం. పాలు తీసేటప్పుడు కొంత టైంలో ఏమైతే ఈగలు ఈగలు వాళ్ళ ప్రాబ్లం అవుతుంది కదా, వీటికి ఏం అంత ఏం ఖర్చు అవ్వదు. మెల్లగా చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనం కిర్బీ షెడ్లు వేసుకున్నాం, మనం మనకు అది సిమెంట్వి అవి వేసుకోవాలంటారు, అంత ప్రాబ్లం ఏముండదు.
ఇవి ఏ రేకులు ఇవి?
ఈ కిర్బీ రేకులు ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి మనం కట్టుకున్న దగ్గర నుంచి ఆఫ్ కడదాం, వేరే దగ్గర వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఇవి మనం తీసి వేరే దగ్గర వేసుకోవచ్చు.
కిర్బీ. ఓకే ఓకే, మనకి డ్యామేజ్ కాకుండా మళ్ళా.
అలా డ్యామేజ్ కాకుండా మనకు ఇప్పుడు అవి ఉన్నాయి అనుకో, అది ఏటికి పనికిరావు.
అవునవునవును.
నేను మిల్కింగ్ మిషన్ కూడా బిగించి ఉండే నా దగ్గర ఆవులు ఉన్నప్పుడు.
ఓకే ఓకే.
ఆవులు తీసిన తర్వాత ఇప్పుడు గేదెలకి ఏంటంటే అదంతా వర్కౌట్ అవుతలేదు. నేను డీ లెవెల్ది మిల్కింగ్ మిషన్ తెచ్చినా కానీ ఆవులకు
ఈ సైజ్ ఎంతనా? షెడ్ సైజ్ ఎంతనా? ఎన్ని పడతాయనా?
ఇది ఫార్టీ ఉంటుంది అన్న, ఫార్టీ మనం ఫార్టీ ఇది కొంచెం పెద్దగానే ఉంటుంది.
ఫార్టీ ఉంటుందా? పెద్దగానే. ఇటు ఫార్టీ.
ఇది అవును ఎట్లా టెన్ టెన్ పెట్టాలి, ఫోర్ ఫీట్కి ఒకటి అనుకోవాలి.
ఓకే ఓకే.
ఇది మనం ఫోర్ తీసుకోవాలి.
Four. Okay
okay, ఇది ఫోర్ ఉంది, మళ్ళీ ఇది ఫోర్ ఉంటుంది.
okay
మనకు మ్యాట్ వేసిన తర్వాత కూడా ఫోర్కి ఒక్కదానికొకటి మంచిగా కరెక్ట్గా సరిపోతుంది, సరిపో సరిపోతుంది చూసుకుంటా.
ఓకే
గేదెలు అంటే ఇట్లా మనకు హెల్తీగా ఉండాలన్న, మంచిగా అంటే కావాల్సిన పోషకాలు ఇప్పుడు ఇట్లా ఉంది, దీనికి ఏం ప్రాబ్లం అయింది అనేది చూసుకొని dairyfarm నడుపుకోవాలంటే అవి చూసుకోవాలి.
okay. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.